ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల వేళ Allu Arjun చేసిన ఓ పని తెలుగునాట సంచలనం సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. మెగా కుటుంబానికి చెందిన పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఆయనకు మెగా ఫ్యామిలీతో పాటు దాదాపు సినీ పరిశ్రమ అంతా అండగా నిలిచింది. Allu Arjun కూడా పవన్కి మద్దతుగా ట్వీట్ చేశారు. అంతవరకు బాగానే ఉన్నా ఆ తర్వాత బన్నీ ఊహించిన షాక్ ఇచ్చారు. పవన్కి ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థికి బన్నీ మద్దతు తెలిపారు. నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డిని స్వయంగా వెళ్లి కలిసిన Allu Arjun ఆయన విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఇది మెగా అభిమానుల ఆగ్రహానికి కారణమైంది. ఎన్నికల వేళ ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి గెలుపుని ఆకాంక్షిస్తూ అక్కడికి వెళ్లడం ఏంటంటూ సోషల్ మీడియాలో వేదికగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే Allu Arjun తాజాగా దీనిపై క్లారిటీ ఇచ్చి ఫ్యాన్స్ని కూల్ చేసే ప్రయత్నం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే Allu Arjun తాజాగా మాట్లాడుతూ తాను ఏ పార్టీ తరపున వెళ్ళలేదని, తన సన్నిహితుడికి ఇచ్చిన మాట కోసం వెళ్ళాడని చెప్పుకొచ్చారు. పార్టీలకు అతీతంగా తన కుటుంబ సభ్యుల స్నేహితుల విజయాన్ని ఎప్పుడూ కోరుకుంటానని చెప్పుకొచ్చారు బన్నీ. ఇకపోతే తాను ఒక పార్టీకి సపోర్టుగా, ఒక పార్టీకి వ్యతిరేకంగా ఎప్పుడూ మాట్లాడదని గుర్తు చేసిన విషయం తెలిసింది. కాకపోతే అయినప్పటికీ ఈ స్టేట్మెంట్తో మెగా ఫ్యాన్స్ కూల్ అవ్వలేదనే విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలో మెగా బ్రదర్ నాగబాబు చేసిన ట్వీట్ మరింత సంచలనంగా మారింది.